Nellore rural నియోజకవర్గం 22వ డివిజన్ రవీంద్రనగర్ నందు 15 లక్షల రూపాయల నిధులతో పార్కులో అన్ని విధాలుగా సౌకర్యం కల్పించి ఈరోజు సాయంత్రం ప్రారంభించిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పాల్గొనడం జరిగింది. అనంతరం టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
వర్షాలు పడ్డప్పుడు లాక్కుండా స్టాగ్నేట్ అవుతుంది సార్. పెద్ద కట్టిన తర్వాత ఇక్కడ వాటర్ ఆ కాలం. అవును సార్.
మెయిన్ రోడ్లో మనం రెండు కలవట్లు శాంక్షన్, రోడ్డు శాంక్షన్, రోడ్డు పాజిటివ్ వరకు మీరు చూసారు. ఆ రోజు పాజిటివ్ వరకు ఇక్కడ రెండు కలవట్లు వచ్చాయి. ఆ రెండు కలవట్లు వస్తుంది. కలవట్లలో ఏంటంటే నీళ్ళన్నీ అవుట్ సైడ్ లాగేసి మీరు చెప్పినట్టు ఇక్కడ కాలువ
పెట్టేస్తాం. వస్తుంది. ఏదైనా వర్షం వచ్చినప్పుడు కూడా నీళ్ళు పోవటం లేదు సార్, మొత్తం స్టాగ్నేట్ అయిపోతుంది. అది మనకు తూము అయిపోతే మనకి క్లియర్ అయిపోతుంది. అదే సార్.
రోడ్ శాంక్షన్ అయితే ముందే హైట్ అంతే వీలు
సెంటర్ పెట్టాను
వెనకమ్మా.
రూరల్ నియోజకవర్గంలోని 21వ డివిజన్లో 15 లక్షల రూపాయలతో రవీంద్రనగర్లో పార్కుని మనం పార్కులో ఉండాల్సిన అన్నీ కూడా పెట్టి దాన్ని ఈరోజు ప్రారంభోత్సవం స్థానికుల సమక్షంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు చేయడం జరిగింది.
మేజర్ ఫోన్ వెనక్కి మేజర్ ఫుల్ వైడ్లో ఉంది.
అదేవిధంగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ ప్రాంతవాసులు మరికొన్ని సమస్యలు కూడా చెప్పడం జరిగింది. స్థానికంగా డ్రైన్ కానీ, కల్వర్ట్ ఎక్స్టెన్షన్ కానీ, ఇతరత్ర విషయాలు అవన్నీ కూడా వీళ్ళని త్వరగా చేస్తామని కూడా తెలియజేశాం. అదేవిధంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ సంవత్సరం కాలంలో ఇక్కడికి సంబంధించి 2.5 కోట్ల రూపాయలు ఈ డివిజన్లో వివిధ పనులకి, సిమెంట్ రోడ్లకి, డ్రైన్లకి, పార్కులకి, డ్రింకింగ్ వాటర్కి వివిధ పనులకు కూడా కేటాయించడం జరిగింది. అదేవిధంగా మరో ముఖ్యమైనది మినీ బైపాస్ రోడ్లో ఇప్పటికే వర్క్ స్టార్ట్ అయింది. అదేవిధంగా ఈ ప్రాంతం వాసులందరూ కూడా వర్షాకాలం వచ్చినప్పుడు పలుమార్లు నేను కూడా వీరితో కలిసి ఈ ప్రాంతంలో తిరగడం జరిగింది. ముఖ్యంగా వాటర్ ఇక్కడి నుంచి అవతల పోవడానికి చాలా సమస్య ఉండింది. దానికి సంబంధించి ఎన్హెచ్ అధికారులతో మాట్లాడి రెండు పెద్ద బాక్స్ కల్వర్ట్లు కూడా కేటాయించాం. అవి కూడా వర్క్ ఒక వారం 10 రోజులు అది కూడా స్టార్ట్ అవుద్ది. ఆ బాక్స్ కల్వర్ట్లు పెద్దవి కట్టినందువల్ల ఈ యువతల సైడ్ నుంచి అవతలకు వాటర్ లేకుండా కూడా ఈ ప్రాంతవాసులు ఇబ్బంది పడకుండా కూడా దాన్ని పూర్తిగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, స్థానిక మంత్రివర్యులు నారాయణ గారి సహాయ సహకారాలతో తప్పకుండా రాబో రోజుల్లో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని విధాల శాయశక్తుల అభివృద్ధి చేయడం లక్ష్యంగా పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.